అందరికీ నమస్కారం. ఈరోజు నేను చాప్టర్ 11లో 37 శ్లోకం పాడబోతున్నా. కస్మాచ్చ తే నన్న మేరన్మహాత్మన్ గరీయసే బ్రహ్మణోప్యాధికర్త్రే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్తత్పరం యత్. దీనికి అర్థం ఏంటంటే, మహాత్మా, నీవు అంతులేని వాడవు, దేవతలకు జగత్తంతటికి ఆధారుడవు, శాశ్వతుడవు, సత్తు ఆసత్తు స్వరూపుడవే కాకుండా వాటికి అతీతమైన అక్షరుడవు. ఇక్కడ సత్తు అంటే కనిపించేది, ఆసత్తు అంటే కనిపించనిది, అన్నిటికీ అతీతంగా ఉన్న అక్షరుడవు. అక్షర అంటే క్షయము కానివాడువు అని అర్థం. అందరికంటే గొప్పవాడువు, బ్రహ్మదేవుడికి కూడా ఆది కారణుడవు. అయినా నీకు వాళ్ళు ఎందుకు నమస్కరించరు అని అర్జునుడు కృష్ణ భగవానుడితో అడిగారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. Always chant and be happy.